హలో అందరు నమస్తే. ఏఎస్ఆర్ నగరు తుమ్కుంట ఆ నియర్ బై ఉన్న వ్యక్తులు డ్యూటీ తీసుకోండి. బస్సుకి school bus heavy licence ఉండాలి. ఆ నియర్ బై ఉన్న డ్రైవర్లు కావాలన్నమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వేసుకోవాలనుకుంటే మన ఆఫీస్కి విజిట్ కాండి. శాలరీ వచ్చేసి 19,000 శాలరీ, హెవీ లైసెన్స్ ఉండాలి కంపల్సరీ. హెవీ లైసెన్స్ లేకుంటే కన్నా కష్టం, సారు రిజెక్ట్ చేస్తాడు. ఇంకోటి, మీ పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా ఇద్దరు పిల్లల దాకా ఫ్రీ ఎడ్యుకేషన్ అనమాట. స్కూల్లో ఫ్రీగా జాయిన్ చేసుకుంటాడు. మీరు శాలరీ విషయం మాత్రం టెన్షన్ పడకండి. మీరు మంచిగా ఉండి చేసుకుంటే కన్నా ముందు ఫ్యూచర్లో పెంచే అవకాశం కూడా ఉంది. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలనుకుంటే మీరు కాకుండా మీ ఫ్రెండ్స్లకి ఈ వీడియో షేర్ చేసి ఆఫీస్కి పంపించండి. ఆఫీస్కి పంపిస్తే నేను బయోడేటా మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని ఫిలప్ చేసుకొని నేను బస్సుకు పంపించేస్తాను. ఏఎస్ఆర్ నగర్ తుమ్కుంట ఆ దగ్గర ఉన్న వ్యక్తులు, అక్కడ సెట్ అయ్యే వ్యక్తులు ఉంటే కనుక పంపించండి. పిల్లలు ఉన్నా కూడా ఎడ్యుకేషన్ ఫ్రీ అనే ఉంటుంది, స్కూల్లో ఫ్రీ అనే జాయిన్ చేసుకుంటాడు సారు. నేను మాట్లాడతాను, సార్ కూడా చెప్పేసిండు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలనుకుంటే మన ఆఫీస్కి విజిట్ కండి. అలాగే ఈ వీడియో మిగతా వాళ్ళకి షేర్ చేయండి, లైక్ కొట్టండి, మిగతా వాళ్ళకి షేర్ చేయండి. All members thank you.